హాయ్ ఫ్రెండ్స్, నాటుకోడి కూర తయారీ విధానం గురించి తెలుసుకుందాం. ముందుగానే ఏర్పాటు చేసుకున్న ఒక బౌల్ తీసుకొని దానిలోని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలో పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న వేసి మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత నాటుకోడి ముక్కలని టూ కేజీస్ తీసుకొని వాటిని కూడా వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కారం, పసుపు వేసి ఉడికించుకోవాలి. తర్వాత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. కలుపుకున్న తర్వాత అవి ఉడికిన తర్వాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ కూర అంతా ఉడికేలా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలి. ఉడికిన తర్వాత ముందుగానే ఏర్పాటు చేసుకున్న కొత్తిమీరని వేసి గార్నిష్ చేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది మంచిగా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి నాటుకోడి రుచి చూడండి, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.